హాయ్ అండి, మీలో ఎంతమంది వంట చేస్తూ చేస్తూ చేతులు కాల్చుకుంటారండి? నేనైతే బాగా అలవాటు, వంట చేస్తూ చేస్తూ చేతులు కాల్చుకుంటూ ఉంటాను. అటు వంట చేస్తూ ఇటు పిల్లల పనులు చూసుకుంటూ హడావిడి పడుతూ ఒక్కొక్కసారి వంట కూర గిన్నెలోనే వదిలేస్తూ ఉంటాం కదా, అది సడన్గా పట్టుకున్నప్పుడు చేయి కాలుతూ ఉంటుంది. నాకు ఇలా చాలాసార్లు జరిగింది. సో అందుకే నేను మొన్న ఆన్లైన్లో చూస్తూ ఉంటే నాకు ఈ వుడెన్ స్పూన్స్ అయితే కనిపించాయి. అదే గరిటెలు స్పూన్లు అయితే కాదు. చాలా బాగున్నాయి. రివ్యూ చూశాను, చాలా బీభత్సంగా ఉంది రివ్యూ కూడాను. ఇదేదో బాగున్నట్టుంది అని చెప్పనని డీటెయిల్డ్గా ఒకసారి ప్రోడక్ట్ గురించి అంతా చదివాను. చాలా బాగుందని అనిపించింది. టోటల్గా 7 స్పూన్స్ అయితే వచ్చాయండి. అదే 7 గరిటెలు వచ్చాయి. చిల్లులు గరిట, అట్లకాడ లాంటివి 2, అలాగే గుంట గరిట ఒకటి, సూప్ చేసుకునేది ఒకటి, ఇంకోటి హస్తం టైప్లోనే ఉంది కానీ అది కూరకైనా వాడుకోవచ్చు, రైస్కైనా వాడుకోవచ్చు, అలా ఉంది. చాలా తక్కువ ప్రైస్లో దొరికాయండి. ప్రోడక్ట్ ఇక్కడ ట్యాగ్ చేస్తున్నాను, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోండి. Bye bye.